యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉంటూ రాజకీయాల్లోకి వచ్చి నేరుగా పార్లమెంటుకు వెళ్లారు. పొలిటికల్ ఎంట్రీలోనే ఎంపీగా గెలిచిన ఆయన్ను 5 ఏళ్లు పూర్తి కాకుండానే పక్కన పెట్టేయాలని హైకమాండ్ నిర్ణయించింది. ఇంతకీ ఎవరు ఆ ఎంపీ? ఎందుకు ఆయన్ను పక్కన పెట్టారు? అక్కడ ఇప్పుడు ఎవరు పోటీ చేస్తారు?
ప్రొఫెసర్ సీతారాం నాయక్ తెలంగాణ ఉద్యమం సందర్భంగా కాకతీయ యూనివర్సిటీ యాక్టివిటీస్లో చురుగ్గా పాల్గొని ఉద్యమ నేతగా ఫోకస్ అయ్యారు. దాంతో ఆయనకు టీఆర్ఎస్ పొలిటికల్ బ్రేక్ ఇచ్చింది. ప్రొఫెసర్ సీతారాం నాయక్ను ఎస్టీ రిజర్వ్డ్ పార్లమెంట్ నియోజకవర్గమైన మహబూబాబాద్ నుంచి ఏరికోరి అభ్యర్థిగా నిలబెట్టింది. రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని sitaram naik తెలంగాణ సెంటిమెంట్తో తొలి ప్రయత్నంలోనే ఎంపీగా ఎన్నికయ్యారు. ఇటు రాష్ట్రంలోనూ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడడంతో పార్టీ పటిష్టతపై కేసీఆర్ దృష్టి పెట్టారు. పార్లమెంట్ సభ్యుడిగా sitaram naik పనితీరు ఆశించిన విధంగా లేదని ముఖ్యమంత్రి అసంతృప్తితో ఉన్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్ ఎంపీగా ఉన్న sitaram naikకు ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వలేదంటేనే ఆయనపై ఎంత అసంతృప్తితో ఉన్నారో అర్థమవుతుంది. ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా sitaram naik తమ నియోజకవర్గానికి రాకపోతేనే మంచిదని పార్టీ పెద్దల ముందు తమ అభిప్రాయం వ్యక్తం చేశారంట. దాంతో sitaram naik ఉన్న ఇంపార్టెన్స్ పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని టీఆర్ఎస్ ప్రారంభించింది. ఒక్కో నియోజకవర్గంలో అభ్యర్థులను ఫైనల్ చేస్తున్నారు. ఆ క్రమంలో sitaram naik విషయంలో అధిష్టానానికి ఓ స్పష్టత ఉండడంతో మాజీ ఎమ్మెల్యే మాలోత్ కవితకు ఈసారి మహబూబాబాద్ ఎంపీ టికెట్ ఇవ్వాలని దాదాపు ఫైనల్ చేశారు. అంతర్గతంగా పార్టీ హైకమాండ్ నుంచి ఇప్పటికే కవితకు సంకేతాలు అందాయని తెలుస్తోంది. నియోజకవర్గంలో క్రియాశీలకంగా వ్యవహరించాలని కూడా ఆమెకు సూచించారట. మాలోతు కవితకు ఎంపీ సీటు ఇస్తున్నందుకే ఆమె తండ్రి రెడ్యానాయక్కు మంత్రి పదవి ఇవ్వలేదనే అంచనా ఉంది. తండ్రికి మంత్రి పదవి ఇస్తే కవితకు ఎంపీ టికెట్ దక్కే ఛాన్స్ లేదన్న ప్రచారం కూడా జరిగింది. ఏదేమైనా సిట్టింగ్ mp sitaram naikకు ఇప్పటికే పరిస్థితి అర్థమై నిరుత్సాహంతో కనిపిస్తున్నారు. ఆయన్ని పక్కన పెట్టడానికి ప్రధాన కారణం కాంగ్రెస్తో sitaram naik మంతనాలు జరిపారన్న ఆరోపణలతోనే ఆయన్ని పక్కన పెట్టినట్టు తెలుస్తోంది. ఎంపీ అభ్యర్థులపై పార్టీ తాజాగా చేసిన సర్వేలో కూడా సిట్టింగ్ ఎంపీకి ఆశించిన రీతిలో గ్రాఫ్ లేదని తెలిసినట్లు సమాచారం. మొత్తానికి ఉద్యమ వేడిలో ఎంపీ అయిన sitaram naik రాజకీయ ప్రస్థానానికి అలా బ్రేక్ పడనుంది.